హాయ్ అండి, నా కష్టాలు మీకు శారీ ఎలా ఉంది ఏంటి అని తెలియజేయడం కోసం. చూసినంత ఈజీ కాదండి వీడియో చేయడం, మీకు తెలియజేయడం. అండ్ ప్రతి కలర్ కూడా మీకు కూడా ఇంతే అందంగా ఉంటాయి, చూసేయండి.
హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collections. ఇప్పుడు ఒక షార్ట్ వీడియో చూసారు కదా, శారీ ఎంత బాగుందో. సేమ్ ప్యాటర్న్ లో మీకు ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. ఎందుకంటే కలర్స్ ఏవి అని అడుగుతుంటారు కాబట్టి జస్ట్ నా రెస్పాన్స్ ప్రకారం మీకైతే ఉన్న కలర్స్ అయితే ఒక చిన్న షార్ట్ వీడియో చేస్తున్నాను. It's a very good premium quality of marshmallow georgette. నిజంగా ఈ సారీస్ ఎవరు తీసుకుంటారో కానీ రిసీవ్ చేసుకున్న తర్వాత మీరే చెప్పాలి క్వాలిటీ ఎలా ఉంది అని. మీ యొక్క వాల్యుబుల్ రివ్యూ కోసం అయితే నేను ఎదురు చూస్తూ ఉంటాను. And super duper colours and unique colours, different colours అయితే అవైలబిలిటీ ఉన్నాయి. మంచి మెహందీ గ్రీన్ కలర్ మేడం, అండ్ పెసర గ్రీన్ అని కూడా అంటాం కదా, ఆ కలర్ లో వస్తుంది. అండ్ మంచి మెరూనిష్ కలర్ కాంబినేషన్. అండ్ మీకు బార్డర్ వచ్చేసి ఇలా స్కర్ట్ బార్డర్ టైప్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్బ్ అండి. అండ్ మీకు దీనికి వచ్చేసి పళ్ళు పార్ట్ అంతా ఇలా వచ్చేస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి యాజ్ యూజువల్ మేడం, ఓకేనా? బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లో వస్తుంది. It's a very good quality of sarees అండి. ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం, ఇంతకు ముందు మనం 850కి సేల్ చేసాము. It's a very reasonable price, offer price అండి. 699 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి. ఉన్న కలర్స్ అయితే చూసేద్దాం. Super duper Krishna blue colour with mustard yellow and navy blue with మీకు మంచి కాఫీ కలర్ కాంబినేషన్ అండి. చాక్లెట్ కలర్ అలా వస్తుంది మీకు. అండ్ మీకు బార్డర్ కాంబినేషన్ లోనే blouse. And one more coffee colour with Krishna blue అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది saree. And it's different colour combination, maroon red colour with Krishna blue and super duper mustard yellow with మీకు లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. సూపర్ గా ఉన్నాయి సారీస్ అయితే, అద్దరిపోయాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా కావాల్సిన సారీ పిక్ చేసుకుని వాట్సాప్ నెంబర్ కి పింగ్ చేయండి. మనం లైవ్ కూడా చేస్తున్నాము, లైవ్ లింక్ కూడా ఇస్తాను. కావాల్సిన సారీస్ అయితే పిక్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి అల్టిమేట్ కలెక్షన్స్ కావాలంటే మీరేం చేయాలో తెలుసు కదా. Please do like, share and subscribe. Thank you.